చంద్రుడు బాగలేనప్పుడు కానీ జన్మకుండల్లో లేదా జన్మ జాతకంలో స్వతహానే చంద్రుడు బాగోలేకుండా మెలిఫిక్ హౌసెస్లో ఉన్నప్పుడు కానివ్వండి, చంద్రుడి చేత పీడింపబడుతున్నప్పుడు కానివ్వండి, చంద్రుడు మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర దశలు వచ్చినప్పుడు బాగా మెంటల్గా డిస్టర్బ్ అయిపోవడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతున్నప్పుడు జనరల్గా ముత్యం అనేది పెట్టుకుంటూ ఉంటారు. కరెక్టే, బాగానే ఉంది. ముత్యం కానీ మూన్ స్టోన్ కానీ పెట్టుకుంటూ ఉంటారు. ముత్యము పనిచేస్తున్నట్టే చేస్తుంది, ఒక 45 days 55 days వరకు పనిచేస్తుంది. బట్ ఆ తర్వాత ఇమోషనల్ స్టెబిలిటీ అనేదాన్ని డీస్టెబిలైజ్ చేయడం మొదలు పెడుతుంది మళ్ళీ రివర్స్లో. సో కాబట్టి వాచ్ అవుట్, ముత్యం పడిందా లేదా ఒకసారి చూసుకుని వేసుకోండి. అందరికీ జనరల్గా పడదు. ఇన్ జనరల్గా చంద్రుడి చేత పీడింపబడకూడదు అని అనుకుంటే తల్లి, తల్లి సమానులు, అమ్మమ్మ, నాయనమ్మ, పిన్ని, పెద్దమ్మ వీళ్ళందరితో కూడా చాలా మంచి రిలేషన్ ఉండి తీరాలి. తర్వాత వాళ్ళకి ఏదైనా కావలసిన అవసరాలు ఎప్పుడూ కూడా వాళ్ళు అడగందే మనమే వాళ్ళకి చేసి పెట్టడం లాంటివి చేసుకుంటూ ఉండాలి. తర్వాత చంద్రుడు గనక కుజుడితో గనక బాధింపబడుతున్నా, పీడింపబడుతున్నా సరే మంగళవారాలు శనగపిండితో చేసిన ఏదైనా స్వీటు గుళ్ళకి తీసుకెళ్ళి నివేదించి, ఏ గుడికైనా సరే మీ ఇష్టదైవాన్ని గుడికి మంగళవారాలు తీసుకెళ్ళి లేదా సోమవారం తీసుకెళ్ళి అక్కడ మీరు నివేదించేసేసుకుని తర్వాత మిగతా వాళ్ళందరికీ చక్కగా పంచేసేయచ్చు. తర్వాత రాహు చేత పీడింపబడుతుంటే కనుక చంద్రుడు, లేదా ఇంట్లో అయినా పెట్టి మీరు పనిచేసేయచ్చు. రాహు చేత పీడింపబడుతుంటే కనుక చంద్రుడు, అప్పుడు మీరు నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వుల్ని జలప్రవాహం చేసేసేయండి. డ్రైనేజీలో అలాగా చేయకూడదండి, తూముల్లో అలాగా చేయకూడదు, ఇళ్లల్లో చేయకూడదు. జల ప్రవాహము, జలము ప్రవహించే చోటు, రివర్, సరస్సు, లేక్స్ ఇలాంటివన్నమాట. అలాగా చేయాలి. అవి లభ్యం లేవు మనకి సిటీస్లో లేవు, కొన్ని కొన్ని సిటీస్లో అనుకుంటే కనుక ఈసారి వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళలో మీకు ఆ చెరువులు ఉన్నాయి అని అనుకున్నప్పుడు అప్పుడు చేయండి. కానీ please do not pollute the river. చాలా కొంచెం మాత్రంలో ఇంత చేస్తే చాలు. జలప్రవాహం చేయమన్నాను కదా అని వెళ్ళిపోయి ఒక కేజీ పావు పోసేయకండి. అక్కడ ఒక్క స్పూను 2 స్పూన్లు వెళ్ళి వేసేసేయండి, సరిపోతుంది. ఓకే. తర్వాత కేతు చేత కనుక చంద్రుడు కనుక పీడింపబడుతుంటే రోడ్డు మీద కుక్కలకి మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్ కార్లోనో బైక్లోనో మీరు ఏ ట్రాన్స్పోర్టేషన్లో వెళ్తుంటే ఎప్పుడు దగ్గర పెట్టుకోండి. బ్రెడ్డో బిస్కెట్ ప్యాకెట్లో పెట్టుకుని చక్కగా కుక్కలకి అవి ప్రేమపూర్వకంగా వేసేసేయండి. అది పేపర్లో వేయడమో లేకపోతే ఏదైనా పేపర్ ప్లేట్లో పెట్టడమో శ్రద్ధపూర్వకంగా చేయండి. కాలక్రమేణా మీరు ఇలా చేస్తూ ఉండగా చంద్రుడి చేత ఈ వచ్చే బాధలు కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా తొలగింపబడతాయి. All the very best and good luck to you.